హలో అందరికీ, welcome to my channel. చాలామంది పిల్లలకి పై పళ్ళు వస్తే ఏం చేయాలని ఒక డౌట్ ఉంటుంది కదండి. ఆ డౌట్స్ అన్ని నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. కానీ అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక వీడియోలోకి వచ్చేస్తే మా పాపకైతే ఫస్ట్ పై పన్ను వచ్చిందండి. తనకు పై పన్ను ఎందుకు వచ్చిందంటే వాళ్ళ ఫాదర్కి కూడా ఫస్ట్ పై పన్నే వచ్చిందనమాట మా హస్బెండ్కి. సో దీని గురించి ప్రాసెస్ పెద్దగా మాకు తెలుసుకోవాల్సినంత పని లేదు. ఆయనకి ఎట్లాగ చేశారో మేము కూడా మా పాపకి అలానే చేసేసేయాలని అనుకున్నాము. సో దీని గురించి మేము ఎవరిని కనుక్కోలేదు. కానీ ముందుగా మెయిన్ థింగ్ ఏంటంటే ఆ పై పన్ను పిల్లలకు వచ్చిన వెంటనే మేనమామ మాత్రం ఖచ్చితంగా పాపనైతే చూడొద్దు అనమాట. సో ఇది ఒకటి, పాప అయినా బాబు అయినా సేమ్ ప్రాసెస్ అనమాట. పై పన్ను వచ్చిన వెంటనే అవసరం లేదు, మనకి ఎప్పుడు వీలవుతే అప్పుడే మనము ఈ ప్రాసెస్ చేయాలి. ఈ ప్రాసెస్ ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా డీటెయిల్స్ అనేది చెప్తాను. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళాలండి. అక్కడికి వెళ్ళాక ఆయిల్ ఉంటుంది కదండి, మన ఏ నూనె అయినా సరే పూజ నూనె, ఒక కొత్త ప్లేట్లో ఆ నూనె పోసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే అలా ప్లేట్లో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లాగా ప్లేట్లో నూనె పోసేసుకొని మన ఇష్టం ప్లేట్ చుట్టూ డెకరేట్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. అట్లాగా పెట్టాక సేమ్ పెళ్ళిలో లుంగి కడతారు కదండి అడ్డంగా పట్టుకొని, అలా నిల్చొని అప్పటి వరకు కూడా మేనమామ దూరంగా ఉండాలి. సో అన్నయ్య అంతసేపు కూడా బయటే ఉన్నాడు అనమాట, టెంపుల్ బయట. అదంతా మేము ప్రాసెస్ అంతా చేసి ఎంత రెడీ చేశాక సేమ్ ఇటు సైడ్ నుంచి పాపని చూ ప్లేట్లోకి చూపించాలి. అటు సైడ్ నుంచి మేనమామ డైరెక్ట్గా పాపని చూడకుండా నూనెలో ఫేస్ చూడాలి అంతే. అలా చూసాక ఆ అడ్డం ఉన్న లుంగిని తీసేసి ఆ నూనె ఉంటుంది కదా, ఆ నూనెని పై పన్ను మీద మూడు సార్లు నొక్కాలండి అంతే, అంతకంటే ఇంకేం అవసరం లేదు. వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అట్లాగే నొక్కాలి. నొక్కాక కొబ్బరికాయ కొట్టేసుకొని దండం పెట్టుకోవాలి. కానీ దీనికి ఏంటంటే మన మేనమామకి ఒక లుంగి, ఒక టవల్, ఒక బనీన్ తీసుకుంటే చాలు. చాలా వరకు ఏంటంటే కొత్త బట్టలు కొనివ్వాలి, టెంపుల్కి రోపే వెళ్ళాలి, అలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, ఇందులోనే చేయాలి, అందులోనే చేయాలి, అదంతా ఏముండదు. ఇన్ని రోజులకే చేయాలి అదంతా ఏముండదండి. చాలా సింపుల్ ప్రాసెస్ అది. ముఖ్యంగా ఇందులో పాటించవలసింది ఏదైనా ఉందంటే అది పాపైనా బాబైనా ముందుగా పై పని వస్తే మేనమామ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చూడొద్దు, అంతే, అదొక్కటే గుర్తుంచుకోవాలి. ప్రాసెస్ కూడా అలా చేయాలి ఇలా చేయాలంటే అదంతా ఏముండదు, చాలా సింపుల్గా ఇలానే చేసేసుకోవాలి. మీకు దీని గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. Thanks for watching.